సభ్యులం మేడం మేమందరం రుణాలు తీసుకున్నాం. వచ్చింది ఇంకా నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు ఆ డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులు కూడా తన దగ్గరే ఉండిపోయినాయి. ఆ నాలుగు లక్షల నలభై ఎనిమిది వేలు ప్లస్ ఈ పదమూడు లక్షల చిల్లర అమౌంట్ మొత్తం నేను తిరిగి చెల్లించేస్తాను అనేసి తను చెప్పింది మాకు. చెప్పి తన స్వహస్తాలతో తనే స్వయంగా మాకు తీర్మానం రాసి ఇచ్చారు. తీర్మానం రాసి ఇచ్చేసి ఈ నెల ఈ నెలమైన మీరే మీరే బాధ్యులు అనేసి మా ఏడుగురికి నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులు తీసుకొని మేము మా ఇంట్లో ఉండేవాళ్ళం కదా మేడం, హస్బెండ్స్ ఇబ్బంది పెడతారు, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. మళ్ళీ సభ్యులందరం కలిసి స్టేషన్కి వెళ్ళాం. మీ పై అధికారులు వస్తే తప్ప మేము చర్య తీసుకోలేము అనేసి మాకు వాళ్ళు చెప్పి తిరిగి పంపించేశారు మేడం. మీ దగ్గర మాకు లేదు మేడం, ఆమెనే ఉంది మేడం. మాకు డబ్బులు ఆమె కట్టాలి కదా మేడం. కూలి చేసుకొని కట్టుకునే ఫ్యామిలీస్ మేడం, అందరూ పని చేసుకునే వాళ్ళు మేడం.
Okay madam.
వివోలో ఉన్న సభ్యులందరం కలిసి అది ఆడిట్, సోషల్ ఆడిట్ పెట్టుకున్నాము. సోషల్ ఆడిట్ పెట్టుకుంటే ఆ సోషల్ ఆడిట్లో పదమూడు లక్షల చిల్లర డబ్బులు వివోఏ పద్మ గారు కట్టాల్సిందిగా తేలింది. ఇంకా రెండు వేల ఇరవై ఒకటిలో గవర్నమెంట్ నుంచి తిరిగి వచ్చినటువంటి పావుల వడ్డీలు నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల పావుల వడ్డీలు కూడా తనే తన చేతికే వెళ్ళినట్టు తనే ఇవ్వాలని అది లెక్కలో తేలడం జరిగింది. వాటిని ఆ డబ్బులను మా మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తాను, కట్టేసి నేనే స్వచ్ఛందంగా పక్క జరుగుంటాను జరుగుతాను అని చెప్పేసి తను ఏం చేసిందంటే మాకు తీర్మానం రాసింది. రే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున తీర్మానం రాసింది. మీ డబ్బులు మీకు చెల్లిస్తాను, మూడు దఫాలుగా చెల్లిస్తాను. ఒకటేమో ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు, ఇంకొకటేమో మార్చిలో, మిగతా అమౌంట్ జూన్లో, రిమైనింగ్ పావుల వడ్డీలు జూన్లో చెల్లిస్తానని చెప్పింది. చెప్పేసి మళ్ళీ ఏం చేసిందంటే ఈ నెల ఈ నెల పదవ తారీఖున మాకు లీగల్ నోటీసులు పంపించేసింది. నలుగురు లీడర్లకు, ముగ్గురు అధికారులకు లీగల్ లీగల్ నోటీసులు పంపించింది. మేము ఆ లీగల్ నోటీసులు తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. ధర్మసాగర్ పిఎస్కి వెళ్తే సార్ వాళ్ళు ఏమన్నారంటే మీ పై అధికారులు వస్తేనే మేము చర్య తీసుకుంటాం, మీ పైన అధికారులు ఉంటారు కదా వాళ్ళు రావాలమ్మా అని చెప్పిండ్రు. సరే, అక్కడ మాకు ఏం న్యాయం జరుగుతలేదు, కలెక్టర్ గారి దగ్గరైనా మాకు న్యాయం జరుగుతుంది. మాకు రావాల్సిన డబ్బులు ఇరవై ఐదు సంఘాలు, రెండు వందల యాభై కుటుంబాలు, అంటే రెండు వందల యాభై మంది సభ్యులు దీంట్లో నుంచి ఉపాధి ఉపాధి పొందుకొని బ్రతుకుతున్నాం. అంటే ఈ లోన్లు రావడం వల్ల ఏదో రొటేషన్ చేసుకొని జీవిస్తున్నారు. మళ్ళీ వాళ్ళు కట్టిన డబ్బులే తిరిగి కట్టాలంటే కట్టలేని పరిస్థితిలో ఉన్నారు చాలా మంది.
మీకు ఎంత రావాలి మొత్తం?
మాకు మొత్తానికి పదిహేడు లక్షల చిల్లర డబ్బులు రావాలి.
ఓకే.
జరిపించాలని పేర్కొన్నాము. ఆ పేర్కొన్న క్రమంలో మాకు సోషల్ ఆడిట్ జరగడం జరిగింది. మా మా సిరి గ్రామైక్య సంఘంలో ఇరవై ఐదు సంఘాలు ఉన్నాయి. రెండు వందల యాభై మంది కుటుంబాలకు ఆమె మా అంటే తిరిగి చెల్లించిన డబ్బులను మాకు ఆ రుణాలను మా శ్రీనిధి ఖాతాకు వేయకుండా ఆమె సొంత అవసరాలకు వాడుకోవడం జరిగింది. ఈ ఆడిట్లో తేలిన ప్రకారము పదిహేడు లక్షల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు తేలడం జరిగింది. విఎల్ఆర్ డబ్బులు నాలుగు లక్షల చిల్లర నాలుగు లక్షల చిల్లర తేలడం జరిగింది. ఆమె సొంతగా నేనే నా సొంత ఖర్చులకు వాడుకున్నా అని తీర్మానం కూడా అందరి సమక్షంలో రాసిచ్చింది. రాసిచ్చిన తర్వాత కూడా ఆమె మా నలుగురి లీడర్ల పైన, ముగ్గురి అధికారుల పైన లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. మేము ఆ నోటీసులు రాగానే పిఎస్కి వెళ్ళడం జరిగింది. పిఎస్కి వెళ్తే పై అధికారులు చెప్తేనే నేను ఈ నోటీస్ తీసుకుంటాము అని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు మే కలెక్టర్ గారిని కలవడం జరిగింది. నా పేరు సంధ్యారాణి.